అవినాషే ఎందుకు కావాలి?
ఇప్పుడున్న ప్రభుత్వం మీదంటే బాగానే ఉంది ప్రభుత్వం రన్నింగు ప్రస్తుతానికి. రానున్న రోజుల్లో వీళ్ళే రావచ్చు అని అనుకుంటున్నాం. అది అప్పుడు ఆయన చేసినేమో ఏదో ఆయనకి సంబంధించినవన్నీ వాళ్ళ పార్టీకి సంబంధించినవి, వాళ్ళ దేనికి సంబంధించిన వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికేమో ఇటు మా వాళ్ళు వీళ్ళకి చేసుకుంటున్నారు.
జగనన్న మాకు బాగా చేస్తున్నాడండి. మా ఆడపిల్లలకే కానీ మాకు కానీ మాకు బాగా జగనన్న బాగా చేశాడు. మాకు జగనన్నే కావాలి, ఆయనే రావాలి మాకు.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి.
గత ప్రభుత్వం నాకేం చేయలేదండి. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. చంద్రబాబు నాయుడు ఇద్దరు ఆడపిల్లలకి నేను 1,00,000 రూపాయలు వేస్తాను, మీకు ఏ బాధ లేకుండా చూస్తాను, మీ పెళ్ళిళ్ళు చేస్తాను మీ పిల్లలకి అన్నాడు. కానీ మా పిల్లలకి ఏం చేయలేదండి చంద్రబాబు నాయుడు. మా జగనన్న మా పిల్లలకి అమ్మఒడి వేసాడు, నాకు ఇల్లు ఇచ్చాడు. మాకు జగనన్నే రావాలి.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.